Hello friends, welcome back to our channel. చిన్నపిల్లలను కిడ్నాప్ చేసి వారితో బిచ్చమెత్తించి ఆ డబ్బులు తాము వాడుకునే రాక్షసుల గురించి సినిమాల్లోనే చూసుంటాం. కానీ నిజంగా అలాంటి మాఫియా ఉంది. ఏపీలో ఇలాంటి మాఫియాను గుర్తించారు. వారిని పట్టుకునేందుకు అధికారులు రంగంలోకి దిగారు. చిన్నపిల్లవాడు ఒంటి నిండా రంగు పూసుకుని గాంధీ అవతారంలో రోడ్డుపై కునికి పాటలు పడుతున్న వీడియోను ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వీడియో చూసి నారా లోకేష్ చలించిపోయారు. వెంటనే ఎవరో ఏంటో తెలుసుకోవాలి, ఎందుకు అలా భిక్షాటన చేయాల్సి వస్తోందో గుర్తించాలని ఆదేశించారు. కర్నూలులో ఆ పిల్లవాడి కోసం వెతుకుతున్న పోలీసులకు అలాంటి వారు చాలా చోట్ల కనిపించారు. శరీరానికి రంగు పూసుకుని భిక్షాటన చేస్తున్న మరికొందరు చిన్నారులను గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకుని వివరాలు సేకరించారు. అంతా వ్యవస్థీకృతంగా జరుగుతున్న మాఫియాగా గుర్తించారు. ఆ పిల్లల తల్లిదండ్రులను గుర్తించి వారికి అప్పగించారు. అయితే ఈ బిచ్చగాళ్ల మాఫియా వెనుక ఉన్నది ఎవరో బయటకు లాగేందుకు ఆపరేషన్ ప్రారంభించారు. నిజానికి కర్నూలులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి బిచ్చగాళ్ల మాఫియాలు ఉంటాయి. అన్ని రకాల వయసుల వాళ్ళు ఇందులో ఉంటారు. చంటి బిడ్డలను వేసుకుని కొంతమంది మహిళలు రోడ్డు మీదకు వస్తారు. నిండు గర్భిణీ వేషంతో మరికొంతమంది బయటకు వస్తారు. రూపాయి చేయని పెన్నును పది రూపాయలు పెట్టి కొనాలని దీనంగా అడిగేవారు ఉంటారు. ఇదంతా ఓ బెగ్గింగ్ మాఫియా అని చాలామందికి తెలుసు. అయినా కొంతమంది డబ్బులు ఇస్తూ ఉంటారు, పోలీసులు పట్టించుకోరు. ఈ మాఫియాను నడిపే వ్యక్తులు లక్షలు వెనకేసుకుంటూ ఉంటారు ఉంటారు బెగ్గర్లు లక్షాధికారులుగా ఉన్నారని అనేక చోట్ల వార్తలు వస్తూ ఉన్నాయి. ముంబైలో ఒక్కో బెగ్గర్ లక్షలు సంపాదిస్తాడు. లక్నోలో బెగ్గర్లకు ఐఫోన్లు కూడా ఉంటాయి. అక్కడ ఓ మాఫియాలాగా వ్యవస్థీకృతంగా ఉందో లేదో, ఏపీలో మాత్రం పిల్లల జీవితాలను నాశనం చేస్తూ ఏమీ తెలియని వయసులో కూడా వారి ఒంటికి రంగులేసి భిక్షాటనకు పంపుతున్నారు. ఈ మాఫియాపై ఉక్కుపాదం మోపేందుకు రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.